ఈ CPGETలో కానీ ఐసెట్లో కానీ students, most of the students, సగం మంది కంటే ఎక్కువనే అడిగే క్వశ్చన్, సేమ్ క్వశ్చన్, ఒకటే క్వశ్చన్. ICET MBA MCA చదివే వాళ్ళు, CPGET MA MCom MSc చేసేటోళ్ళు, Attendance అనేది లేకుండా మేము ఏదైనా పని చేసుకుంటాము, ఏదైనా జాబ్ చేసుకుంటాము, ఆర్ ఎల్స్ నాకు మ్యారేజ్ అయింది, మేము హౌస్ వైఫ్స్, ఎగ్జామ్స్ అనేటివి ఓన్లీ ఎగ్జామ్స్ రాస్తాము, మాకు డైలీ కాలేజ్కి కుదరదు, సో మాకు ఏ కాలేజ్ అయితే బెటర్ ఉంటుంది చెప్పండి అని అన్నారు. ఇప్పుడు యూట్యూబ్లో నేను ఎట్లా చెప్పాలి చెప్పండి, నాకు అర్థం కాదు. నేను ఓపెన్గా చెప్పలేను కదా యూట్యూబ్లో, ఇక్కడ ఈ కాలేజ్ పేరు చెప్పి ఈ పర్టికులర్ కాలేజ్లో Attendance లేకున్నా పీజీ చేయొచ్చు, ఎంబీఏ చేయొచ్చు, ఎంసీఏ చేయొచ్చు అని చెప్తారు ఎవరైనా? అట్లా చెప్పరు. ఎందుకంటే ఒక యూనివర్సిటీ కింద ఉన్న అన్ని affiliated colleges university rules follow కావాలి, 75% Attendance compulsory ఉండాలి, ఓకేనా? అట్లుంటేనే యూనివర్సిటీ రూల్స్ ప్రకారం వాళ్ళు అలో చేస్తారు సెమిస్టర్ ఎగ్జామ్స్కి. అండ్ ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో 75% Attendance compulsory అయింది. అది లేకపోతే టీచర్స్ కూడా యాక్సెప్ట్ చేస్తలేరు, ఓకేనా? ఒక అప్పట్లాగా లేదు, చేంజ్ అయింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలామంది అది లేక మిస్ అయ్యారు, Attendance లేక సెమ్ ఎగ్జామ్స్ రాయలే. సో నా సజెషన్ ఏంటంటే ఏదైనా ప్రైవేట్ కాలేజ్ మీరే ఆఫ్లైన్లో వెళ్ళండి, మీరే ఆఫ్లైన్లో వెళ్ళి ప్రైవేట్ కాలేజ్లో మాట్లాడుకోండి మీ కోర్స్ ఎక్కడుందో అది. అన్న ఎక్కడున్నాయి ప్రైవేట్ కాలేజెస్ అంటే వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఐసెట్లో చూపిస్తుంది, CPGETలో కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మీ కోర్స్ ఎక్కడుంది అని చూపిస్తుంది. ఆ చూపించిన కాలేజెస్కి వెళ్ళి అడగండి, ప్రైవేట్ కాలేజెస్కి, నా పరిస్థితి ఇట్లుంది, నేను ఓన్లీ ఎగ్జామ్సే రాస్తాను, నా పరిస్థితి ఇట్లుంది, నేను Attendance నేను మెయింటైన్ చేయలేను, మీకు ఓకే అయితేనే జాయిన్ అవుతా అని చెప్పండి. ఏవైనా కొన్ని ప్రైవేట్ కాలేజెస్ మీ కండిషన్స్కి ఓకే అంటే సర్టన్ ఫీజు ఏమన్నా Attendance fee అదో ఏదో కట్టమంటే కట్టి అప్పుడు మీరు ఆ ప్రైవేట్ కాలేజ్లో వెబ్ ఆప్షన్ పెట్టి జాయిన్ కండి, ఓకేనా? పర్టికులర్గా నేను చెప్పలేను కాలేజెస్, మీరే కనుక్కొని వెళ్ళాలి, ఓకే? అండ్ గవర్నమెంట్ కాలేజీలలో యూనివర్సిటీలో వెళ్ళాలంటే Attendance లేనిది నడవది. ఏదైనా ప్రైవేట్ కాలేజ్ చిన్నది చూసుకోండి. సో ఇది కూడా యూట్యూబ్లో పెట్టాలనుకోలేదు కానీ చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే పెళ్ళయిందన్నా, లేదంటే నేను జాబ్ చేసుకుంటున్నా అన్నా, నాకు పీజీ కోర్స్ చేయాలన్నా అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఇక ఇదే సజెషన్ అది, ఓకేనా? If anybody ఏదైనా ప్రైవేట్ కాలేజెస్ ఉంటే వెళ్ళి అడగండి, అడిగి మీ కండిషన్స్ ఓకే అయితే జాయిన్ కండి. ఇప్పుడు బయట చూసుకుంటే నార్మల్గా బయట చాలామంది ప్రైవేట్ కాలేజీలలో పీజీ చేసేటోళ్ళు రెగ్యులర్గా పోరు, ఓన్లీ సెమ్ ఎగ్జామ్సే రాస్తారు, వాళ్ళు ఏదో పని చేసుకుంటారు. సో అలాంటి కాలేజెస్ చాలా ఉంటాయి బయట, మీరు ఏదైనా చూసుకోండి. ఫీజులు కట్టాలంతే, మనీతోటి ఏదైనా అవుతుంది. డబ్బులు కడితే Attendance లేకున్నా మెల్లగా వాళ్ళు చూసుకుంటారు, Attendance fee అని ఏదో తీసుకుంటారు, అది అలాంటివి కనుక్కోండి, ఓకే? అప్పుడు మీ పీజీ కంప్లీట్ అయిపోతుంది, మీ పని కూడా చేసుకోవచ్చు మీరు ప్రశాంతంగా. పీజీ ఎక్కడ చేసినా పీజీనే, సబ్జెక్ట్ మీద డెప్త్ ఉంటే, నాలెడ్జ్ ఉంటే ఫ్యూచర్లో మీకు జాబ్స్ వస్తాయి, మంచి ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ ఎక్కడ చేసినా పీజీ పీజీనే. సో ఈ యూనివర్సిటీకి వచ్చి ఇబ్బంది పడేదానికంటే Attendance నేను ముందే నాకు Attendance నేను ఉండా, నేను డైలీ కాలేజ్కి పోను అనుకుంటే ప్రశాంతంగా ఏదైనా ప్రైవేట్ కాలేజీలో మాట్లాడుకొని వెళ్ళి జాయిన్ అయింది 200% బెటర్, ఓకేనా? సో ఇది నా సజెషన్, ఎంబీఏ వాళ్ళకైనా, ఎంసీఏ వాళ్ళకైనా, ఎంఏ CPGET వాళ్ళకైనా, ICET వాళ్ళకైనా, ఎడ్సెట్ వాళ్ళకి కూడా అందరికీ ఇదే సజెషన్.